సతీష్ కుమార్ మరణించడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా అండి, ఇది చూస్తుంటే చాలా దారుణమైనటువంటి అంశము. నిజానికి నిలబడి ఒక ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పటికే మన సమాజం చూస్తూ ఉంటే ఊరికి ఒక దొంగ ఉన్నాడు, పంచాయతీకి ఒక ఎదవ ఉన్నాడు, పిల్లలు ఆడుకోవడానికి పోతే కిడ్నాప్కు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎదిగిన బిడ్డని కాలేజీకి పంపిస్తే ఆ బిడ్డ తిరిగి వస్తుందో రాదో అని చెప్పి ఎక్కడ మానభంగానికి గురవుతుందని చెప్పేసి బాధపడే రోజుల్లో తల్లిదండ్రులు బతుకుతున్నారు. అలాంటి సమాజంలో ఒక నిజాన్ని కాపాడడం కోసము తన వంతుగా ముందుకు వచ్చి ఎన్నో ప్రయత్నాలు, రాజీ ప్రయత్నాలు జరిగినప్పటికీ తను ఒప్పుకోకుండా ఆ కేసుకు నిలబడి సాక్ష్యాన్ని ఇవ్వడానికి పోతూ ఉన్నప్పుడు ఆ నిజాన్ని చంపేసే ప్రయత్నం ఏదైతే ఉందో నిజంగా చాలా బాధాకరమైన అంశం. దీన్ని మేము మా కుమ్మర కులస్తుడికి ఇలా జరిగిందనే కాకుండా ఒక నిజాయితీ మీద నిలబడ్డ వ్యక్తికి, ఒక ఉద్యోగికి ఇలా జరిగిందని చెప్పేసి బాధపడుతూ మేము ఈ రోజు నిరసన తెలియజేస్తూ వచ్చాము.
అంటే ఇప్పుడు అంటున్నాడు భూమా కరుణాకర్ రెడ్డి పోలీసులు వేధింపుల వల్ల సతీష్ ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని మాట్లాడుతున్నారు.
అది భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పాల్సింది. అది విచారణలో సిబిఐకి ఇస్తే సిబిఐ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు, పోలీస్ శాఖ వారు చెప్తారు, వారు చెప్పాలి విచారణలో ఏం జరిగింది అనేది. అక్కడి నుంచి మనకేమి ఈ రోజు టెక్నాలజీ మన అరచేతిలో ఉన్నటువంటి సమాజంలో ఇప్పుడు మనం బతుకుతున్నాం, ఆ టైం ఆ కాలంలో మనం బతుకుతున్నాం. కాబట్టి ఆయన ఎక్కడి నుంచి ఎక్కడున్నారు ఇప్పుడు ఆల్రెడీ మనకు చెప్తున్నారు, మనం చూస్తున్నాము. ఆ ట్రైన్లో ఎంతమంది పాత నేరస్తులు ప్రయాణిస్తున్నారు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి కరుణాకర్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ రోజు డీజీపీ గారిని మేము కలవడానికి, ఆంధ్రప్రదేశ్ కుమ్మర యువసేన ఆధ్వర్యంలో కలవడానికి గల ముఖ్య కారణం కూడా అదేను. ఇలాంటి అపోహలు చాలా సృష్టిస్తూ ఉన్నారు. ఇవి ఎవరు సృష్టిస్తున్నారు? అసలు వాస్తవాలు బయటికి రావట్లేదు. ఈ వాస్తవాలను బయటికి తీయండి, వీలైనంత త్వరగా దీన్ని పరిష్కరించి నిజాన్ని బయటికి తీసి దోషులను శిక్షించండి, లేకపోతే ఇటువంటి అపోహలే నిజమయ్యే ప్రమాదం ఉందని చెప్పే ఉద్దేశంతోనే మేము ఈ రోజు డీజీపీ గారిని కలవడం జరిగింది.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే పోలీసు వాళ్ళు అంటే ఇబ్బంది పెట్టారు అతన్ని, పద్దాక లేనిపోని సాక్ష్యం చెప్పించారు అది ఇదని భూమా కరుణాకర్ రెడ్డి ఇబ్బంది పెట్టారు కాబట్టి ఆయన తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అదే పరిస్థితి జరిగి ఉంటే ఖచ్చితంగా ఆయన కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా ఆయన భార్య అయినటువంటి ఆయన సతీమణితో పంచుకునే అవకాశం ఉంది. కానీ అలాంటి దాఖలు ఎక్కడ కనిపించట్లేదు. ఈ రోజు ఆ భార్య కావచ్చు, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇది హత్య అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఆయన ప్రెషర్కి, ఒత్తిడికి ప్రభావితం అయ్యి ఆత్మహత్య చేసుకున్నాడనంటే అది నమ్మశక్యంగా లేదని చెప్పి కూడా మీ దృష్టి తెస్తున్నాం.
అంటే అంతకు ముందు వెళ్ళిన విచారణకి వెళ్ళినప్పుడు కూడా చేసుకొని అతను ఇబ్బంది పడిన ఆయన ఇప్పుడు రెండోసారి వెళ్ళేటప్పటికల్లా చనిపోవడంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మొదటి విచారణలో అతని మీద ఒత్తిడి తెచ్చుంటే ఖచ్చితంగా అది నిజానికి ఒక ఆ రోజే తెలుసు ఆయనకి. పరకామణిలో డాలర్లు దొంగిలిస్తున్నప్పుడే, పట్టుకున్నప్పుడే తెలుసు ఇది పెద్ద చేతులు ఉంటాయి, రాజకీయ నాయకుల వెనక అన్నదండలు ఉంటాయి, దీంట్లో మనం ఏమాత్రం తలదూర్చినా కూడా ఇది మనం మెడక చుట్టుకునే అవకాశం ఉంది, దీంట్లో మనం బలే అవకాశం ఉందని చెప్పి ఆయన తెలుసు. అయినప్పటికీ దాన్ని ఎదిరించి ధైర్యంగా న్యాయం గెలవాలి, నిజాయితీ నిలబడాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు కేసులో ప్రథమ సాక్షిగా నిలబడ్డాడు. అటువంటి వ్యక్తి కేవలము ఆయన మీద ఒత్తిడి తెచ్చినంత మాత్రాన చచ్చిపోతాడు అని అనుకుంటే, ఆత్మహత్య చేసుకుంటాడు అని అనుకుంటే దాన్ని అయితే నమ్మశక్యంగా లేదు. అలాగే ఆయన ఆత్మహత్య చేసుకునేటువంటి వ్యక్తి అయితే ఎక్కడో దగ్గర ఎవరితో ఒకరితోనైనా, తన స్నేహితులతో కావచ్చు, సహచర ఉద్యోగస్తులతో కావచ్చు, అలాగే కుటుంబ సభ్యులతో అయినా కావచ్చు, ఎక్కడో దగ్గర నాకు ఒత్తిడి జరుగుతుంది, నేను చచ్చిపోతానని చెప్పకపోయినా నాకు ఒత్తిడి జరుగుతుందని చెప్పి చెప్పేటువంటి వ్యక్తి అతను. అలా చెప్పలేదని అంటే ఆ మాట మీద మాకు నమ్మకం లేదు.